సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేసే లక్ష్యంతో దేశవ్యాప్తంగా రేపు మాక్ డ్రిల్స్ నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ జారీ చేసిన ఆదేశాల మేరకు దేశంలోని 244 జిల్లాల్లో మాక్ డ్రిల్స్కు సంబంధించి సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మాక్ డ్రిల్స్ పై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్. అత్యవసర పరిస్థితుల్లో పౌర సన్నద్ధతను పరీక్షించే లక్ష్యంతో చేపట్టే ముందు జాగ్రత్త చర్యల్లో మాక్ డ్రిల్స్ కీలకమైనవి. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా గందరగోళానికి గురికాకుండా దేశ పౌరులను అప్రమత్తం చేయడం ఈ మాక్ డ్రిల్స్ ప్రధాన లక్ష్యం. జాతీయ భద్రత కేవలం భద్రతా బలగాల బాధ్యతే మాత్రమే కాదని, దేశ పౌరులను సైతం ఇందులో భాగస్వాములు కావాలని చాటి చెప్పేందుకు మాక్ డ్రిల్స్ నిర్వహిస్తారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఈ మాక్ డ్రిల్స్ యుద్ధ సన్నద్ధత కాదని, విస్తృత పౌర రక్షణ ప్రయత్నాల్లో భాగమని అధికారులు స్పష్టం చేశారు. పౌర రక్షణ మాక్ డ్రిల్ అనేది యుద్ధం, క్షిపణి దాడులు, వైమానిక దాడులు వంటి అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు, ప్రభుత్వ వ్యవస్థలు ఎలా ప్రతిస్పందిస్తాయో పరీక్షించడానికి ఉద్దేశించిన సంసిద్ధత కార్యక్రమం. యుద్ధం లాంటి పరిస్థితులను సృష్టించి అందులో వైమానిక దాడి సైరన్లను ఆపేసి, విద్యుత్ వ్యవస్థను నిలిపివేసి, ఇలాంటి పరిస్థితుల్లో పౌరులు ఎలా వ్యవహరించాలి, తమను తాము ఎలా రక్షించుకోవాలి వంటి అంశాలపై ఈ మాక్ డ్రిల్స్లో అవగాహన కల్పిస్తారు. మాక్ డ్రిల్స్లో భాగంగా బ్లాకౌట్ వంటి చర్యలను చేపడతారు. తాత్కాలికంగా మొబైల్ సిగ్నళ్లను నిలిపివేయడం, ట్రాఫిక్ను మళ్లించడం, అధికారులను కొత్త ప్రాంతాలకు తరలించడం, బహిరంగ ప్రకటనలు చేయడం వంటివి చేస్తారు. ఈ బ్లాకౌట్ సమయాల్లో కూడా ప్రజల స్పందనను పరీక్షించి అవసరమైన చర్యలు తీసుకునేలా చైతన్యపరుస్తారు. బ్లాకౌట్ సమయంలో గందరగోళానికి గురికాకుండా ప్రశాంతంగా ఉండేలా అవగాహన కల్పిస్తారు. నీళ్లు, మందులు, ఫ్లాష్ లైట్స్ వంటి ప్రాథమిక సామాగ్రిని అందుబాటులో ఉంచుకోవటం, సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నిజమేనా పుకార్లా అని నిర్ధారించుకోవటం పైన అవగాహన కల్పిస్తారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయినప్పుడు నడుచుకోవాల్సిన తీరు, అధికారిక సమాచారం కోసం రేడియోలను వినియోగించుకోవడం, పరిస్థితులు ఎలా ఉన్నా వాటిని తట్టుకొని నిలబడటం వంటి అంశాల గురించి ప్రస్తావిస్తారు. ఇక క్రాష్ బ్లాకౌట్ పేరుతో నిర్వహించే మాక్ డ్రిల్స్లో భాగంగా వైమానిక దాడులు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను పూర్తిగా అంధకారంలో ముంచెత్తుతారు. ఫలితంగా శత్రు దేశాల విమానాలు గగనతలం నుంచి ఆయా నగరాలను, కీలక ప్రాంతాలను గుర్తించడం కష్టమవుతుంది. అయితే నగరం మొత్తం అంధకారంలో ఉన్నప్పుడు ఆందోళనకు గురికాకుండా ఉండటంపై క్రాష్ బ్లాకౌట్ మాక్ డ్రిల్లో జాగ్రత్త పరుస్తారు. ఈ పౌర రక్షణ మాక్ డ్రిల్స్లో సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, హోంగార్డులు, National Cadet Corps, National Service Scheme వాలంటీర్లు, నెహ్రూ యువ కేంద్ర సంఘటన సభ్యులు, పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు పాల్గొని సామాన్య ప్రజలకు అవగాహన కల్పిస్తారు. ఇక కమాఫ్లాజ్ ఎక్సర్సైజ్ పేరుతో చేపట్టే మాక్ డ్రిల్లో భాగంగా కీలక ప్రాంతాలు, నిర్మాణాలు శత్రు దేశాలకు కనిపించకుండా జాగ్రత్తలు తీసుకుంటారు.
ముఖ్యంగా కమ్యూనికేషన్ టవర్లు, పవర్ ప్లాంట్లు, సైనిక స్థావరాలు, కీలక సంస్థలు, చారిత్రక నిర్మాణాలు శత్రు దేశాల సైనికులకు కనిపించకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. వీలైతే వాటిని కవర్ చేసేలా తాత్కాలిక ఏర్పాట్లు చేస్తారు. ఇక ఒక ప్రాంతం యుద్ధ పరిస్థితిని ఎదుర్కొంటే అక్కడి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం కోసం కూడా తరలింపు ఎక్సర్సైజ్ పేరుతో మాక్ డ్రిల్స్ నిర్వహిస్తారు. తక్కువ సమయంలో వీలైనంత ఎక్కువ మందిని సమీపంలోని సురక్షిత ప్రాంతాలను గుర్తించి తరలిస్తారు. సురక్షితమైన ప్రాంతాల్లోని పాఠశాలలు, కళాశాలలు, కార్యాలయాలు, కమ్యూనిటీ కేంద్రాల్లో తలదాచుకునేలా ఏర్పాట్లు చేస్తారు. తలదాచుకునే ప్రాంతాల్లో ప్రజలు ఎలా మెలగాలో అవగాహన కల్పిస్తారు. అయితే కేంద్రం ప్రస్తుతం నిర్వహిస్తున్న పౌర రక్షణ మాక్ డ్రిల్స్ యుద్ధానికి సంకేతం కాదని, అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు, ప్రభుత్వ వ్యవస్థల సంసిద్ధతను పరీక్షించుకోవడం కోసమేనని కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. Bureau report, Doordarshan news.